గతంలో చంద్రబాబుకి ఇప్పుడున్న చంద్రబాబుకి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పార్టీలో క్రమశిక్షణ పూర్తిగా కొరవడింది. కింది స్థాయి నాయకుల మీద, కింది స్థాయి కార్యకర్తల మీద పార్టీకి పూర్తిగా అదుపు లేదు. ఆంధ్రజ్యోతి రాసినట్టుగా తిరిగి జగన్ వస్తాడేమోననే భయం. తిరిగి జగన్ వస్తే ఈ 5 సంవత్సరాల్లోనే దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలనే నాయకుల్లో ఉన్న ఆతృత, అధిష్టాన వర్గం పదే పదే హెచ్చరించినప్పటికి కూడా ఖాతరు చేయకుండా తమ స్థానికంగా ఉన్న ఆదాయ మార్గాల మీద ఆవగా ఎగబడి ఎదుటొచ్చిన వాళ్ళని అవసరమైతే హత్య కూడా చేస్తున్నారు. మనం ఒంగోలులో మొన్నే చూసాం వీరయ్య చౌదరి హత్య. ఒకే పార్టీలో ఉన్న రెండు వర్గాల మధ్య ఆధిపత్య పోరు, ఆదాయ మార్గాల మీద పట్టు కోసం అతని ఆఫీసులోనే దారుణంగా చంపారు. ఇప్పుడు రాయలసీమలో గతంలో ఎప్పుడో చూసాం, గతంలో రాయలసీమ ఫ్యాక్షన్ రాజకీయాలు పడగవిప్పి ఉధృతంగా చెలరేగే రోజుల్లో హత్యలు ఎలా జరిగాయి? ఎవరో కార్లు వేసుకొని వస్తూ ఉంటే ఒక నాయకుడు ఒక కార్ల క్యానో వేసుకొని వస్తుంటే ట్రాక్టర్లు అడ్డం పెట్టి, టిప్పర్లు అడ్డం పెట్టి, టిప్పర్లతో గుద్ది వాళ్ళు ఆ క్రష్ అయిపోయిన కారుల్లోంచి బయటపడి పారిపోతుంటే వెంటబడి పొలాల్లో వాళ్ళని, ఆ కంగారులో ఉన్న వాళ్ళని నరికేసేవాడు. మధ్యకాలంలో అదంతా సమస్య పోయింది, ప్రశాంతంగా ఉంది. తిరిగి ఇప్పుడు మళ్ళీ రాయలసీమలో ఆ ఫ్యాక్షన్ రాజకీయాలు పడగ విప్పుతున్నట్టు తెలుస్తుంది. ఒంగోలులో ఎప్పుడూ లేనిది మనం వీరయ్య చౌదరి హత్య చూసాం. రాయలసీమలోకి వచ్చేసరికి ఫ్యాక్టరీలు స్థాపించిన వాళ్ళ మీదకి నాయకులు వెళ్ళి జులుం చేస్తున్నారు, మాకు కమిషన్లు ఇస్తేనే మీకు ఇక్కడ పనులు జరుగుతాయని ఒక పక్క, రెండో పక్క ఇప్పుడు రాయలసీమ ఎంఆర్పిఎస్ నాయకుడు, కాంగ్రెస్ ఆలూరు ఇన్ఛార్జి గుంతకల్ అవుట్స్కట్స్లోకి అతను ఇన్నోవాలో వెళ్తుంటే టిప్పర్తో గుద్దారు. ఆ తర్వాత క్రష్ అయిపోయిన కారులో అతను ఇరుక్కుపోయి ఉంటే దగ్గరికి వెళ్ళి కత్తులతో నరికారు. పక్కనే ఉన్న అతని కొడుకు గాయపడ్డాడు. ఇంత బహిరంగంగా గతంలో లాగా హత్యలు జరుగుతుంటే, గందరగోళాలు జరుగుతుంటే గతంలో ఉన్న నాయకత్వ పటిమను చంద్రబాబునాయుడు పూర్తిగా కోల్పోయినట్టుంది. పార్టీ మీద, వ్యవస్థల మీద అదుపు తప్పినట్టుంది. అందరినీ ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవు, నేనెందుకు అడ్డుపడాలి, నేను గెలిస్తే చాలు, నేను కూర్చుంటే చాలు అన్న ఆయన ధోరణ, లేదా అసలు ఆయనలో ఆ పటిమ తగ్గిపోయిందా ఏమో తెలియదు. కానీ మొత్తం మీద రాష్ట్రంలో ఏ వ్యవహారాలు, ఏ వ్యవస్థలు అదుపులో ఉన్నట్టు కనిపించడం లేదు. ఈ మొత్తాన్ని కవర్ చేయడం మాత్రమే మీడియా చేస్తున్న పని. ఆ మీడియా కవరేజీలో మాత్రమే, ఆ మీడియా తెరచాటును మాత్రమే ఈ ప్రభుత్వం రక్షించబడుతుంది తప్ప వాస్తవం మాత్రం అందుకు అనుగుణంగా లేదు.